అందరికీ నమస్కారం. Welcome back to iDream. నేను మీ ఝాన్సీ. సమ్మర్ వచ్చేసింది, చక్కగా అందరూ మామిడికాయలు అని చెప్పి, తాటి ముంజలు అని చెప్పి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బట్ ఎంత వాటర్ తాగినా, ఎంత మజ్జిగ తాగినా మన ఒంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది చెమట రూపంలో. నీరసం వచ్చేస్తుంది కొంతమందికి, పెద్దవాళ్ళకి కానీ షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి. మన ఈ సమ్మర్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అందరూ తాగేలాగా ఏమైనా డ్రింక్స్ కానీ మజ్జిగలు కానీ ఇలాంటి రెసిపీస్ ఏమైనా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఆయుర్వేద వైద్యంలో అపార అనుభవం ఉన్న ఆంజనేయరాజు గారితో ఉన్నాము. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానండి.
సార్, సమ్మర్ అంటేనే ఒక క్రేజ్, పిల్లలకి హ్యాపీగా ఉంటుంది, పెద్దవాళ్ళకి ఓకే కొన్ని సెలవులు వస్తాయి, ఇంట్లో చక్కగా కాస్త రెస్ట్ తీసుకోవచ్చు అని.
హ్మ్.
అట్ the same time ఈ ఎండ దెబ్బకి వడగాలులకి ఎక్కువ ఎక్కువగా వాటర్ తాగేసి, ఎంత వాటర్ తాగినా ఆ వాటర్ పోతూనే ఉంటుంది బయటకి చెమట రూపంలో కానీ. కొంతమంది కళ్ళు తిరగడం, సాయంత్రానికి నీరసంగా ఉంది, ఇవాళ ఎండ ఎక్కువగా ఉందని చెప్తూ ఉంటారు.
అవునండి.
అసలు సమ్మర్ కేర్ ఎలా తీసుకోవాలి, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పెద్దవాళ్ళు ఏజ్డ్, బాగా ఏజ్డ్ పీపుల్ చాలా ఇబ్బంది పడతారమ్మా చూసుకోకపోతే. వాళ్ళకి ఎక్కువ ఫ్లూయిడ్స్ ఇవ్వడం, పల్చని మజ్జిగ, ఆ మజ్జిగ కూడా మినరల్ డెఫిషియన్సీ అనేది వస్తుందమ్మా సమ్మర్లో ఎక్కువ ఎవరికైనా.
అవును.
ఎందుకంటే చెమట రూపంలో మన బాడీలో ఉన్న మినరల్స్ అన్నీ బయటకు వెళ్ళిపోతాయి కాబట్టి వేడి గాలులు, వడగాల్పు అంటాం మనం. వడగాల్పు తగిలినప్పుడు చాలా ప్రమాదం అమ్మా, చనిపోవడానికి ఆస్కారం. వడగాల్పు తగిలింది, వాళ్ళేదో సేద తీరారు, కొంచెం ఐస్ వాటర్ ఇచ్చాం, ఒళ్ళంతా గుడ్డతోటి తుడిచాం, బాగానే ఉన్నాడు అనుకుంటామండి. నెక్స్ట్ డే సడన్గా చచ్చిపోవచ్చు. అంత ప్రమాదం అండి. మన బాడీలో ఉన్న సెల్స్ అన్నీ పోయి ఆర్గాన్స్ పనిచేయటం ఆగిపోయేటంత ప్రమాదం అండి వడగాల్పు. అలాగే డీహై డీహైడ్రేషన్ అయిపోతుందమ్మా. ఎప్పుడైతే మినరల్స్ అన్నీ బయటికి వెళ్ళిపోయినాయో కిడ్నీ వర్క్ తగ్గిపోతుంది, చాలా ప్రమాదం అనమాట. మనం ఏదో గాలిలో తిరిగేసాం, వడదెబ్బ తిన్నాం, కాస్త ఇంటికి వచ్చి మజ్జిగ తాగాం, బాగానే ఉన్నాం, కాసేపు పడుకుని మళ్ళీ హుషారు వచ్చింది లేచాను అని అనుకోవటానికి లేదండి ఇక్కడ.
కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు చాలా సివియర్ కేసెస్కి వెళ్ళినవి కూడా చూస్తూ ఉంటాం కదా సార్ మనం.
చాలా అండి, చాలా సివియర్ అంటే రెండు రోజులు బాగుండి థర్డ్ డేని సడన్గా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉంటారు.
చనిపోయిన వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం.
అందుకేంటంటేనండి, ఇటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు రెగ్యులర్గా ఒక వారం పది రోజులు ఇరవై రోజులు ఫ్లూయిడ్స్ తీసుకుంటానే ఉండాలి. అంతే తగ్గిపోయిందని మళ్ళీ ఎండలో తిరగటం, బయట తిరగటం ఇలాంటివి చేస్తే చాలా ప్రమాదం ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళకి.
అవును.
అందుకు దీనికి చక్కగా పనిచేసేది చింతపండు అండి.
చింతపండా సార్?
చింతపండు, ఇంట్లో ఉన్న చింతపండు
ఇంకా చింతపండు తింటే ఉలగరకంగా ఉంటుంది, కడుపులు తిప్పుతుంది అంటూ ఉంటారు కదా.
చాలా బాగా పనిచేస్తుందమ్మా. చింతపండు అనేదాన్ని ఒక రెండు మూడు తులాలు, ఒక ఇరవై ముప్పై గ్రాముల నీళ్ళలో నానబెట్టుకుని బాగా పిసికి పల్చగా చేసుకునమ్మా. అందులో బెల్లం కానీ లేకపోతే మన పంచదార కానీ, షుగర్ లేని వాళ్ళు పంచదార వేసుకోవచ్చు, బెల్లం వేసుకుని అది ఒక గ్లాస్ తాగుతూ ఉంటేనమ్మా అద్భుతంగా మన బాడీలో ఉన్న మినరల్స్ని రికవరీ చేస్తుంది. ఉప్పు కూడా కలుపుకోవాలి అందులో.
ఓకే, కొంచెం ఉప్పు, పంచదార,
పంచదార ఆ చింతపండులో. లేదు మజ్జిగ ఉంటుంది కదండి, మజ్జిగలో కరివేపాకు, కొత్తిమీర అమ్మ. కొత్తిమీర మనం ఫ్రెష్గా ఉంటే పర్వాలేదు, పురుగు మందులు ఎరువులు లేకుండా శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడుక్కుని కాస్త కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర పొడుము, సాల్ట్ వేసుకున్నామా పల్చని మజ్జిగ, కొంచెం పుల్లగా ఉంటే ఇంకా మంచిదన్నమాట. అలాగా మీరు ఒక లీటరు రెండు లీటర్లు కొట్టుకుని పక్కన పెట్టుకుని అది కంటిన్యూగా తాగుతూ ఉంటే అసలు నీరసం అనేది తెలియదమ్మా. నెక్స్ట్ ఎండు ద్రాక్ష, ఇది ఇది కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మంచి మినరల్స్ ఉంటాయి అందులో. ఎండు ద్రాక్ష కూడా మీరు నైట్ పడుకునేటప్పుడు మీకు ఒక ఐదు కానీ పది కానీ నీళ్ళలో సోక్ చేసుకుని శుభ్రంగా కడుక్కుని ఎర్లీ మార్నింగ్ లేవగానే దాన్ని జ్యూస్గా కొట్టుకుని ఒక చిటికెడు ఉప్పు వేసుకుని కనుక తీసుకుంటే మీ మినరల్ డెఫిషియన్సీ అనేది తగ్గిపోయి చాలా బాగా ఈ సమ్మర్లో ఏదైతే నీరసం ఉందో ఆ నీరసం నుంచి బయటపడతారండి.
ఓకే.
అలాగే యాపిల్ ఒకటమ్మా, ఒక యాపిల్ తీసుకోండి. ఆ యాప్ ఆ యాపిల్ తూకానికి సరిపడి మీరు క్యారెట్ తీసుకోండి. ఈ క్యారెట్ క్యారెట్ని ఉడకబెట్టేయాలమ్మా.
ఉడకబెట్టేసేయాలి.
చిన్న ముక్కలు కోసి ఉడకబెట్టుకుని ఈ ఈ యాపిల్ని కూడా పీల్ చేసేసి లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసాము. రెండు కలిపి కొట్టేసుకుని కొంచెం బెల్లం కానీ పంచదార కానీ పాకం పట్టి అందులో వేసి ఉడకబెట్టుకుని ఒక సిరప్లే తయారు చేసుకుంటే విపరీతమైన బలం అండి. అందులో కొద్దిగా ఎలాగ షుగర్ వేస్తాం కాబట్టి లైట్గా సాల్ట్ వేసుకోవడం. ఇది ఈ వేసవి కాలంలో గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి గుండె నీరసం అనేది కామన్గా వస్తూ ఉంటుందండి. చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి ఒక అమృతం లేక పనిచేస్తుందమ్మా ఇప్పుడు నేను చెప్పింది.
ఓకే.
మామూలు వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది, చాలా శక్తిని ఇస్తుందండి. అదేవిధంగా ఈ గుండె నీరసం ఉన్న వాళ్ళకి గుండె నీరసం తగ్గించడానికి ఒక చాలా చక్కని డ్రింక్ అమ్మా ఇది.
ఓకే.
మామూలు ఇది కాదు. కానీ ఆ క్యారెట్, నాటు క్యారెట్ దొరికితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అన్ని హైబ్రిడ్స్ వచ్చినాయి, పెద్ద పెద్ద సైజులు ఉంటున్నాయి. మరి దాంట్లో ఎంత శక్తి ఉంటుందనేది నాకు తెలియదు. కానీ పూర్వం అయితే దీన్ని సిరప్గా కంటిన్యూగా వాడుకోండి, మీ బలం తగ్గకుండా ధాతు వృద్ధికర ఔషధాల్లో దీన్ని వాడేవారమ్మ. అందులో గుండెకి కావాల్సిన ఔషధాల్లో ఇది గుండె జబ్బులు, గుండె నొప్పి, గుండె నీరసం రాకుండా పూర్వం ఏజ్డ్ పీపుల్ అందరికీ కూడా ఈ రకమైనది ఇచ్చేవారమ్మ. ఈ
ఎలా తాగాలి సార్ ఇది?
అది మీరు ఒకటి రెండు స్పూన్లు మీరు వాటర్లో కలుపుకుని తాగడం, లేదు పిల్లలు చక్కగా తీయగా బాగుంది, టేస్టీగా ఉంది కాబట్టి ఆ పిల్లలకు కావాల్సిన ఫ్లేవర్ కూడా కలపండి అమ్మ. అందులో ఇలాచీ కావాలి ఇలాచీ, స్ట్రాబెర్రీ అని రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అది ఒక్క ఫ్రూట్ వేసి కొట్టారనుకోండి ఆ ఫ్లేవర్ వస్తే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. దాన్ని ఉడకబెట్టి చక్కగా జాడీలో పెట్టుకుని రోజు ఒక్క స్పూన్ పిల్లలకు పెట్టారనుకోండి, అద్భుతమైన మినరల్స్ రికవరీ అవుతాయి, నీరసం రాదు, వాళ్ళు ఎంతసేపు ఆడుకున్నా బాగానే ఉంటారు.
ఓకే.
అలాగే పిల్లలు బయటికి వెళ్తున్నారు అనుకోండి, బాగా ఎండగా చెప్పిన మాట వింటలేదు, ఆడుకుంటున్నారు అనుకున్నప్పుడు చిన్న ఉల్లిపాయ ఒలిసి వాళ్ళ జేబులో కానీ ఎక్కడైనా పెడితే అమ్మ ఆ వాసన తగులుతూ ఉంటే గాలుపు దెబ్బ అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదండి, ఉంటుంది.
ఎండ దెబ్బలు తగలకుండా ఉంటాయి.
ఆ ఎండ దెబ్బ తగిలిన వాళ్ళకి కూడా ఉల్లిపాయ రసం అనేది కణతలకి ఇక్కడ బాగా మసాజ్ చేసేసామా, గుండెల దగ్గర కూడా రాసి కాస్త నేను చెప్పిన డ్రింకులు లాంటివి ఇస్తే ఇమీడియట్గా గాలుపు దెబ్బ నుంచి బయటపడడానికి ఉంటుందండి.
రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. సరే.
అదేవిధంగా పచ్చి మామిడికాయ ఉంది కదమ్మా, ఇప్పుడు మామిడికాయ సీజన్ వచ్చింది, మీరు చెప్పారు మామిడి పళ్ళు తింటారు, ముంజిలు తింటారని. ఆ ముంజిలు యొక్క ముంజిల లోపల వాటర్ ఉంటుంది కదమ్మా, ఆ వాటర్ రాసినా కూడా బాడీకి ఈ గాలుపు దెబ్బ నుంచి బయటపడతారండి.
ఓ ఓకే.
అదేవిధంగా బాడీ అంతా స్కేలింగ్ వచ్చేస్తుంది కదమ్మా, ఇప్పుడు పేలిపోయిందంటాం మనం, అది చెమట పొక్కులు అంటాం.
అవును, చెమట చెమటకాయలు చెమట పొక్కులు వస్తూ ఉంటాయి.
ఏదైతే మీరు ముంజిగాయ అన్నారో ఆ ముంజిగాయని మిక్సీలో కొట్టి రాసుకుంటే అమ్మ ఆ చెమట పొక్కులు తగ్గిపోతాయి. అంత చక్కగా పనిచేస్తుంది.
కొంతమందికి ఎక్కువగా సివియారిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువగా ఇవన్నీ వస్తూ ఉంటాయి.
చాలా దారుణంగా వచ్చేసి మంట మంట వచ్చేసి పొర కూడా ఊడిపోతుందమ్మా కొంతమందికి.
చేతులు ఎక్కడ ఫోల్డ్ చేస్తున్నాం అక్కడ వస్తూ ఉంటాయి. అవును.
అటువంటి వాళ్ళకి ఆ ముంజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయండి.
ఓకే.
అదేవిధంగా పచ్చి మామిడికాయ ఉంది కదమ్మా, దాన్ని పొయ్యి మీద కాల్చండి బాగా. కాల్చిన తర్వాత తొక్కలు తీసేసి ఆ లోపల ఉన్న జూ గుజ్జుని తీసుకున్నామా, అందులో పంచదార కలుపుకుని అది కూడా సిరప్ కింద చేసుకుని కూడా తాగితే అసలు గాల్పు దెబ్బ అనేది తగలదండి.
తగలదు.
దాంట్లో కొంచెం లైట్గా కలుపుకుని తగిలిన వాళ్ళకి అది ఎక్కువ ఇచ్చి అదే ఒళ్ళంతా రాసేయచ్చమ్మా. కొంచెం సాల్ట్ పంచదార కలిపింది, పంచదార అక్కర్లేదు, ఓన్లీ సాల్ట్ కలిపి కూడా ఒళ్ళంతా రాసేస్తే లైట్గా చెంచమలాడుతుంది మండుతుంది, కానీ గాలుపు దెబ్బ నుంచి వెంటనే బయటపడతారండి.
బయటపడతారు. ఓకే.
ఈ జ్యూస్ మట్టుకి ఒక వారం పది రోజులు ఇరవై రోజులు ఇస్తే మంచిదండి.
ఓకే.
ఈ విధంగా మనం సమ్మర్లో గాలుపు దెబ్బ నుంచి బయటపడడం. కానీ ఉల్లిపాయ అనేది మిరకిల్ అమ్మ. మేము ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డిగ్రీస్లో కూడా పొలాలమ్మట మధ్యాహ్నం తిరిగినప్పుడు పెద్దవాళ్ళు మాకు ఏమి లేదురా తలపాగా చుట్టుకోరా, అందులో ఒక ఉల్లిపాయ పెట్టుకో అనేవారండి. ఆ ఉల్లిపాయ అనేది చిన్న, అప్పుడు నీరుల్లిపాయలని గుత్తుల్లిపాయలని ఉండి అమ్మ, ఇప్పుడు అన్నీ పెద్దవి వచ్చినాయి. కానీ ఒక పాయి వలిసి ఒక జేబులో ఒకటి పెట్టుకోవడం, ఒకటి పైన పెట్టి తలపాగా చుట్టుకోవడం, అది మధ్య మధ్యన వాసన చూడడం అనుమానం వస్తే ఇంకా అసలు గాలిపు దెబ్బ అనేది తగలదాం తగలదమ్మా.
తగలదు.
అంత బాగా ఈ ఉల్లిపాయ అనేది పనిచేస్తుందండి.
పనిచేస్తుంది. ఓకే సార్, అందరినీ అంటే చిన్నపిల్లల్ని, పెద్దవాళ్ళని, గుండె జబ్బులు ఉన్న వాళ్ళని, ఏవైనా సమస్యలు ఉన్న వాళ్ళందరూ ఒకవైపు, షుగర్ పేషెంట్స్ అందరూ ఒకవైపు.
అవును
అసలు మేమేం తాగాలి? కూల్ డ్రింక్స్ తాగొద్దంటారు, జ్యూసులు తాగొద్దంటారు, ఏమి తాగొద్దని చెప్తూ ఉంటారని.
అవునండి.
వీళ్ళకి ఎలాంటి కేర్ తీసుకుంటే మంచిది సార్?
మామిడికాయ చెప్పాను కదమ్మా, అందులో పంచదార ఉండదు కదా, పచ్చి మామిడికాయ జ్యూస్ చేసుకుని చక్క ఉప్పు కలుపుకొని తీసుకోవచ్చు చక్కగా.
పచ్చి మామిడికాయ పంచదార లేకుండా తీసుకోవచ్చు. ఓకే.
మజ్జిగలో నేను చెప్పాను కదా, చక్కగా మీకు కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర పౌడర్, రాక్ సాల్ట్ వేసుకు
హ్మ్. పెళ్ళిళ్ళ మజ్జిగ అంటారు. చక్కగా మనకు అంతకుముందు పెళ్ళిళ్ళలో మాత్రమే ఈ మజ్జిగ ఇచ్చేవాళ్ళు.
ఇచ్చేవారమ్మా పల్చంది.
ఇప్పుడు చక్కగా ఇంట్లో కూడా చేసేసుకుంటున్నారు అందరూ.
అసలు ఎంత టేస్ట్గా ఉంటుందండి అది.
హ్మ్. హ్మ్.
అది తాగుతూ ఉంటే ఇమీడియట్గా బాడీ కూల్ అయిపోతుందమ్మా జీలకర్ర ఉండడం వల్ల.
అవును. హ్మ్. ఆ లిక్విడ్స్ వెళ్ళే కొద్దీ కాస్త సాంత్వన వస్తుంది.
కరివేపాకు, కొత్తిమీరలో హయ్యెస్ట్ ఐరన్ ఉంటుంది, మినరల్స్ ఉంటాయండి.
హ్మ్.
రాక్ సాల్ట్లో కొన్ని వందల రకాల మినరల్స్ ఉంటాయమ్మా.
హ్మ్.
ఎప్పుడైతే మీరు రాక్ సాల్ట్ కలుపుకొని ఇవన్నీ తాగారో బాడీ కూల్ అయిపోతుంది, దాహం తగ్గిపోతుంది.
హ్మ్.
అతి దాహం ఈ సమ్మర్లో చాలామందిని ఇబ్బంది పెడుతుందండి.
అవును.
వాళ్ళు కనుక ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫార్ములా డ్రింక్ కనుక తాగితే దాహం కూడా తగ్గిపోతుందండి.
హ్మ్. హ్మ్. ఓకే. చక్కగా బోలెడన్ని టిప్స్ చెప్పేశారు. చక్కగా ఇవన్నీ ఫాలో అయిపోండి. చక్కగా ఈ సమ్మర్‌ని దాటేస్తే ఆ తర్వాత అంతా హ్యాపీ. కాస్త ఈ ఇయర్ ఎండలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి బయటికెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా కాస్త ఈ టిప్స్ అన్నీ పాటిస్తూ ఉండండి.
ఉల్లిపాయ కూడా పట్టుకెళ్ళమని చెప్పండి అమ్మ.
అదే ఉల్లిపాయ కూడా పట్టుకెళ్ళండి సార్ చెప్పినట్టు.
<laughs> నమస్కారం.
<chuckles> Thank you sir.